కామాక్షి అమ్మవారి ఆలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ ముప్పై ఎనిమిదవ మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు పంచకర్మల సృష్టికర్త విశ్వకర్మ అని విశ్వ బ్రాహ్మణ సంస్కేమ సంఘం అధ్యక్షులు చెల్లూరి సత్యనారాయణ పేర్కొన్నారు మంగళవారం కాకినాడలో శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ ముప్పై ఎనిమిదవ మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది ఆలయంలో విశ్వకర్మ జయంతి ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పుట్ట భాస్కర్ రావు ఆలయ ఉత్సవ కమిటీ ఉపాధ్యక్షులు రంకా నాగేశ్వరరావు రామారావు దుర్గా ప్రసాద్

శ్రీ శ్రీ విరాట్ విశ్వకర్మ పోతులు వీర విరాట్ విశ్వకర్మ భగవాన్ వారి యజ్ఞ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిదవ స్వామివారి యజ్ఞ మహోత్సవం అంగరంగ వైభవంగా ఈరోజు మన విశ్వ బ్రాహ్మణులందరూ కూడా సమాజ సమిష్టిగా ఒక చోటకు చేరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం శ్రీ స్వామివారు కుల మతాలకు అతీతగా శూన్యంలో ఉన్నటువంటి ప్రత్యక్ష దయంగా స్వయముగా వెలిసినటువంటి మను మయ దృష్ణ శిల్ప విశ్వజ్ఞాన పంచనుతులతో పంచముఖ బ్రహ్మగా వెలిసినటువంటి ఈ స్వామివారి పంచభూతానం పంచశక్తం పంచబ్రహ్మం శ్రీ గాయత్రి సైతం విశ్వకర్మ జగత్ జగత్పితానం అనే శ్లోకంతో ఉద్భవించినటువంటి ఈ స్వామివారి యొక్క విశ్వకర్మ జయంతిని మనం ప్రతి సంవత్సరం కూడా ఈ రోజున జరుపుకుంటున్నాం అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా అధికారికంగా గత సంవత్సరం నుంచి అధికారంగా ప్రతి ప్రభుత్వ ఒక అది ఆఫీసుల్లో కూడా ఈ యొక్క విశ్వకర్మ జయంతిని చేయాలని ఒక నినాదం తీసుకొచ్చారు అలాగే అలాగే మనకి కార్మిక దినోత్సవంగా కూడా మేడే ఉన్న కార్యక్రమం కార్మిక దినోత్సవాన్ని సెప్టెంబర్ పదిహేడు కార్మిక దినోత్సవంగా తీసుకురావాలని మనం అంతా కూడా ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మనం తెలియజేస్తున్నాం అటువంటి పరిస్థితిలో మన మోడీ గారు కూడా దాని మీద పరిశీలన చేసి జీవో రావడానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక మనం అందరూ కూడా సమిష్టిగా కులమాతలకు అతీతంగా ఉన్నటువంటి ఈ స్వామివారిని మనం కొలిసి మన ప్రభావపాతలు కావాలని తెలియజేసుకుంటూ మా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మా విశ్వరామ సోదరులకి అలాగే మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు